నా పేరు శ్రీరామ సత్యవతి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆర్యపురం నుంచి వచ్చామండి.
ఆ, ఏ ఊరు?
రాజమండ్రి అండి.
మీ ప్రాబ్లం ఏమున్నది ఫస్ట్ నుంచి?
వెనుపోసలోంచి నడానికి
ఇటు నా వైపు తిరిగి చెప్పు.
నడానికి మోకాళ్ళ వరకు నరం లాగేసి గుంజేస్తున్నట్టు అలా ఒక సంవత్సరం నుంచి పడుతున్నానండి.
ఎన్నాళ్ళ నుంచి? ఓకే.
మందులు వాడుతున్నాం, ఆ ఏం రిలీఫ్ ఇవ్వట్లేదండి.
ఉమ్, ఉమ్,
రిలీఫ్ ఇవ్వకపోతే ఆ బాధపడుతున్నాం చూసి మా ఇంటికాడ ఒక ఒక అబ్బాయి వచ్చి గురువుగారి దగ్గర చేయించుకున్నారంట, తగ్గింది నాకు, మీరు వెళ్ళండి అని అన్నారండి.
ఉమ్.
స్కానింగ్ చేస్తే అందులోని డిస్క్ పక్కకే తప్పుకుంది అని చెప్పారండి. అప్పుడు ఈ గురువుగారి దగ్గరికి వచ్చామండి. వస్తే గురువుగారు ట్రీట్మెంట్ చాలా కష్ట కష్టపడి చేస్తారండి. ట్రీట్మెంట్ కూడా మాకు నాకు బాగా ప ఉపకారంగా జరిగిందండి. ఈయన దగ్గర ఒక ఇరవై రోజులు ట్రీట్మెంట్ తీసుకునేటప్పటికి ఇంట్లో బాత్రూమ్కి కమోడ్ లేకపోతే మామూలు బాత్రూంలోకి వెళ్ళాలంటే ఇంకా ఆ రోజు అలా ఉండబుద్ధేసేది, వెళ్ళబుద్ధేసేది కాదు, నొప్పులు వచ్చేస్తున్నాయని. మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గినాయండి. బాగా కిందకంట కూర్చోగలుగుతున్నాను. ఇదంతా గురుగారు మోషను అయ్యేది కాదండి.
మోషన్ లేదమ్మా మీకు?
ఈ గురుగారి దగ్గరికి వచ్చిన కాడ వచ్చాక ఆయన ట్రీట్మెంట్ మొదలెట్టాక మోషన్ అవుతుందండి. ఒక్కొక్క రోజు అయితే రెండు సార్లు కూడా వెళ్తున్నామండి. చాలా ఫ్రీగా ఉందండి. ఎవరైనా ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు సయాటికా నరం అది చూపించుకుంటే దా డాక్టర్ ఎందుకు సరిపోరండి, అంత బాగా చెప్పారు, చేశారండి వైద్యం గురువు గారు.
బాగుంది మీకు. ఇప్పుడు మన వైద్యం విధానంలో మీకు ఏదైనా ఇబ్బంది అయినా కలిగిందా?
లేదండి, ఇబ్బంది ఏం కలగలేదు.
ఇబ్బంది ఏం కలగలేదు. బాధ కానీ ఇంకేమీ?
మన మన మంచికే చేస్తున్నారు బా గురువుగారు అనే ఒక భావంతో ఉంటే మనకేమీ నొప్పి అది ఏమీ రాలేదండి.
సంతోషం, చాలు.
ఇప్పుడు వచ్చిందా?
ఇప్పుడు కూడా చెడగొట్టారనుకో, ఇప్పుడు కూడా చెడగొడితే మీకు.
ఇక్కడ చూడలేదు ఇందాక. వచ్చిందండి.